మనిషిని ఆగరా పాపం.
అట్లాంటి సిచ్యువేషన్ కూడా రాదు తెలంగాణలో అయితే. గోదావరి ముందు 3 రోజులు ముందు పోయి వరద వస్తే
ఎంతమంది అవుతారో చెప్తారు, ఎంతమంది అవుతారో చెప్తారు. భోజనం కూడా ఆవిడ గారు ఒకవేళ లేకపోయినా ఉన్నా సరే మీరు విఆర్ఓ పురమాయిస్తాడు, ఆర్ఓ పురమాయిస్తాడు, తహసీల్దార్ పురమాయిస్తాడు, ఆలోచించుకోనండి. మీరు పురమా చేస్తే నేను మాట్లాడతాను. ఏమండి ఆమె పెట్ట, ఎందుకంటే వాళ్ళు పెట్టలేకపోయారు అనుకోండి, మళ్ళీ మేము అయిపోతాం. సాంబారు, వైట్ రైస్, పెరుగు, కోడిగుడ్డు కూర, రోడ్డు పచ్చడి, పప్పు. పప్పు కావాలి మరి.
బాబు అయిపోయిందా?
ఇంకోటి ఎదరుందా?
ఎప్పుడు రేపు ఏం డేట్ వాళ్ళు ఇచ్చిన డేట్ వాళ్ళు సరిపోతుంది. మనం పెట్టుకుంటారు అసలు ఎవరైనా 4వ తారీఖున 5వ తారీఖున ఫస్ట్ తారీఖునే 2వ తారీఖున.
నిన్న జరిగినటువంటి
గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకైతే ప్రాజెక్టులకైతే పూర్తిగా నీరు చేరుతోంది. ఇందులో భాగంగా రామలేరు వాగు పూర్తిగా నీరు చేరడంతో ప్రాజెక్టుగా అది మొత్తం పొంగి ఇది ఊరండి అప్పనవీడు.
అప్పనవీడు
ఓకే. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకైతే ప్రాజెక్టుకు వరద నీరు చేరుతోంది. ఇందులో భాగంగా రామలేరు ప్రాజెక్టుకు వరద నీరు చేరడంతో నీరు పొంగడంతో అయితే అప్పనవీడు గ్రామం అయితే పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఇదే విషయం మీద అయితే నిన్న రాత్రి నుంచి కూడా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దగ్గరుండి గ్రామంలో పరిస్థితులను అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆయనతోనూ, సార్ చెప్పండి, అసలు ఎప్పటి నుంచి వరద నీరు ఉంది, ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది గ్రామం?
రాత్రి 12 గంటలకి సడన్గా నూజివీడులో ఉన్నటువంటి పెద్ద చెరువు తెగిపోవటం, ఆ తర్వాత దానికి చైన్ ఆఫ్ ట్యాంక్ కింద మొగల చెరువు ఒకటి తెగిపోవటం, ఈ రెండు చెరువులు తెగటంతో ఒక ఫ్లాష్ బెడ్ లాగా రామలేరుకి రావటం, రామలేరుకి అంత రీఛార్జ్ కెపాసిటీ లేకుండా ఒకేసారి వచ్చేసేపటికి రెండు వైపులా కూడా అటు కృష్ణా జిల్లా బొమ్మలూరు వైపు, ఇటు వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి అప్పనవీడు ఏపూరు వైపు పొంగటం, పొలాల మీద పడి ఊళ్ళ మీద పడి ఈ విధంగా జరగడం జరిగింది. దానివల్ల రాత్రి అంతా కూడా 12 గంటల నుంచి ఉదయం 9 గంటల వరకు కూడా ఎన్హెచ్ఏ కూడా ఆగిపోవడం జరిగింది. ఇప్పుడిప్పుడే అంతా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా మరి రాత్రి అంతా కూడా నిద్ర లేకుండా మరి అన్ని విషయాల్లో కూడా సహకరించారు. ఇప్పుడు కూడా మరి తెల్లవారుజామున 5 దాకా కూడా కలెక్టర్ గారు మాట్లాడుతూనే ఉన్నారు. ముఖ్యంగా సుమారుగా ఒక 1000 మంది ఈరోజు వంట చేసుకోవడానికి వీలు లేకుండా అప్పనవీడు గ్రామంలో మరి ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి యొక్క అనాగరిక చర్య వల్ల. జగనన్న కాలనీ కడితే ఆ జగనన్న కాలనీ వాళ్ళని ఎల్డీఆర్ఎఫ్ వాళ్ళని తీసుకుని వచ్చి ఆ బోట్లు పెట్టి పడవల ద్వారా వాళ్ళని బయటికి తీసుకుని వచ్చి వాళ్ళకి కనీసం పాళ్ళు, మంచినీళ్ళు, టిఫిన్ ఏర్పాటు చేయాలంటే కష్టమైపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆయన బుర్రుండి కట్టాడా, బుర్ర లేకుండా కట్టాడా? అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ యొక్క ల్యాండ్ ఓనర్స్ దగ్గర కమిషన్ కక్కుర్తి పడ్డారే తప్ప, ల్యాండ్ కొన్నాం, లో లెవెల్లో ఉంది, దాన్ని 5 ఫీట్ హైట్ చేయాలా, 7 ఫీట్ హైట్ చేయాలా, లేదంటే ఇంకా మెరుగైనటువంటి చెరువు ప్రాంతం కాకుండా ఎక్కడన్నా ఊరికి హైట్గా ఉండే ప్రాంతాన్ని ఎవడైనా రియల్ ఎస్టేట్ వాడు కానీ స్థలం కొనుక్కునేవాడు కానీ ప్రిఫర్ చేస్తాడు. ఎక్కడైతే లోతట్టు ప్రాంతం ఉంటుందో, ఎక్కడైతే కారు చౌకగా భూమి వస్తుందో, ఎక్కడైతే పనికిమాలిన భూమి ఉంటుందో దాన్నన్నింటినీ జగనన్న కాలనీ అని ఒక దరిద్రపు పేరు పెట్టి ఆ యొక్క జగన్ నమ్ముకుని ఆ ఇల్లు తీసుకుంటే ఆ ఇంట్లో నుంచి వాళ్ళు భార్య కానీ పిల్లలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ కాలు బయట పెట్టలేనటువంటి పరిస్థితి. ఒక అప్పనవీడే కాదు, ఏపూరే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీ అని మొదలెట్టాడో వాటి యొక్క పరిస్థితి, వాళ్ళ యొక్క కాలనీలో బతికేటువంటి ప్రజల యొక్క బాధ వర్ణనాతీతం. దానికి తగిన మూల్యం చెల్లించుకున్నాడు. మీరందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ ఆదుకుంటాం అనేది మాకు పెద్ద సమస్య అయిపోయింది.
కొద్దిగా మనోడికి ఇబ్బంది.
మేము ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఆ కాలనీని అభివృద్ధిలోకి తీసుకురావాలంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. అలాంటి పరిస్థితి ఒకసారి మీరు కూడా వెళ్ళి చూస్తే ఎలాంటి ప్రదేశంలో ఇల్లు కట్టాడు, అసలు ఆ ప్రదేశంలో ఎవరైనా ఇల్లు కడతారా, ఒకవేళ కడితే లెవెలింగ్ ఉంటుందా, అవుట్లెట్ లేకోకుండా ఆ స్థలాలకి ఇల్లు కట్టొచ్చా అనేది కూడా మీరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మీరు కనపడినటువంటి వారు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విషయంలో మీరు కూడా ప్రజలకి అతను చేసినటువంటి ద్రోహం అంటే అతను బంగాళాఖాతంలో మీరు ప్రజలు అధికారులు కలిపారు.
అటు వెళ్తే బాగుంటుంది. ఇక్కడ వాటర్ కింద వాటర్ అదే బాగుంది.
మీరంటే ముఖ్యంగా మీడియా మిత్రులు, అధికారులు, ప్రజలు జగన్ పార్టీని బంగాళాఖాతంలో కలిపారు. కానీ ఇంత ద్రోహం చేశాడు అనే విషయాన్ని ఇంకా స్పష్టంగా తను చేసినటువంటి ద్రోహం ఎవరికి? పేద ప్రజానీకానికి. నువ్వు ఇచ్చింది గోసుగుడ్డంత, సెంటున్నర గోసుగుడ్డంతది. కోడిని పెంచుకుంటానికి లేదు, కుక్కను పెంచుకుంటానికి లేదు, ఇంట్లో అత్తామామనే ఉంచుకుంటానికి లేదు, ఆడపడుచు వస్తే ఒక మంచం వేసి పడుకోబెడటానికి లేదు. నీ బాత్రూమ్ అని కూడా వాళ్ళకి స్థలం ఇవ్వకోకుండా ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళ అప్పులు పాలు చేసి ఒక్క 1,80,000లో ఒక్క రూపాయి కూడా పెంచలా. chandrababu గారు ఆనాడు యూనిట్ కాస్ట్ 1,80,000 ఉంటే నేను వచ్చి 5 లక్షలు ఇస్తానని చెప్పి వాళ్ళందరినీ నమ్మబలికి అదే 1,80,000 చాలా మందికి ఇప్పుడు కూడా బిల్లు ఇవ్వకుండా ఏడిపించినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది, వాళ్ళ యొక్క పార్టీది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏదైతే ఈ వరద వచ్చిందో, ఎంతమంది ఇళ్లలో నీళ్లు పడినాయో వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా ఆదుకుంటారు. ఇప్పటికే పొద్దున్న ఇద్దరుంటే అర లీటర్ ఇచ్చాం, నలుగురుంటే ఫ్యామిలీలో లీటర్ పాలు ఇచ్చాం, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ పెట్టాం టమాటా బాత్, ఇప్పుడు భోజనం అరేంజ్ చేసాం సచివాలయంలో. ఎంతమంది పిల్లాజాలతో వంట చేసుకోలేదో వాళ్ళందరినీ కూడా వచ్చి మా యొక్క ఈ సెంటర్లో క్యాంపులో భోంచేయమన్నాం. ఎప్పుడు నీళ్లు తగ్గేదాకా ఉంటే అప్పుడు దాకా మా ఇంటికి మేము వెళ్ళిపోతాం, నీళ్లు తగ్గిపోయినాయి అనేదాకా వాళ్ళకి పెట్టి శుభ్రంగా మా చుట్టాలు వస్తే ఏ విధంగా చూస్తామో అట్లా మా నాయకులు, మా అధికారులు, మా కార్యకర్తలు, మూడు పార్టీల వారు కూడా వాళ్ళని గౌరవిస్తున్నాం, వాళ్ళకు ఒక ధైర్యాన్ని చెబుతున్నాం. ఇవాళ కాకపోతే రేపైనా వీటిలన్నింటినీ కూడా మేము బాగు చేస్తామమ్మా, మీరు అధైర్యపడమాకండి అని చెప్పి రాత్రి 12 గంటల కాడి నుంచి ఇక్కడే ఉన్నాం. ఈ డ్రైనేజీలన్నీ పూర్తి చేయటం, చెరువులన్నీ ఆక్రమణకు గురవటం, ఇవాళ ఎన్హెచ్ఏకు ఉన్నటువంటి ట్రైన్ మేము వచ్చి తీసేదాకా ఈ 5 ఏళ్లలో అంటుకున్న పాపాన్ని పోలా. ఇప్పుడు నేను వచ్చి తీసా, నేను తీసిన తర్వాత నీళ్ళు ఎంత తగ్గిపోయినాయి చూడండి. ఇవన్నీ కూడా తెలుగుదేశం, జనసేన, మా యొక్క బీజేపీ కూటమి యొక్క విజయం. ఇప్పుడే కాదు, ఈ 5 ఏళ్లు కూడా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ విధంగానే పరిపాలన
చెప్తున్నారు. ఇక్కడ చెరువులు గండిపడడం వల్ల ప్రాజెక్టుకి ఎక్కువ వాటర్ చేరడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా అయితే ఈ ఊరు, ఈ గ్రామాన్ని అయితే ఇప్పటికే అధికారులు అయితే పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. నేను నిన్న రాత్రి 12 గంటల నుండి దగ్గరుండి అయితే.